అంటే seven G Brindavan colony cult film, దాన్ని ఆదర్శంగా చేసి చాలా సినిమాలు వచ్చినాయి, మనం చూసాం కదా ఇన్స్పైర్ చేసింది. సో ఆ కల్ట్ ఫిల్మ్గా వచ్చిన దాన్ని ఇంకా ఇన్స్పైర్ చేసుకుంటూ పార్ట్ టూని ఎలా మలిచి తీయబోతున్నారు?
నిజమే, ఎందుకంటే ఇంత పెద్ద కల్ట్ ఫిల్మ్ ఇది, చాలా మంచి హిట్ అయింది. చా మీరు చెప్పినట్టు చాలా సినిమాలకి చాలా డైరెక్టర్లు కూడా నాకు ఫోన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ పరశురామ్ గారు నాకు ఫోన్ చేశారు. నేను ట్వంటీ ఫైవ్ టైమ్స్ చూశాను sir seven G Brindavan colony, దాని ఇన్స్పిరేషన్తోనే నేను గీతా గోవిందం సబ్జెక్ట్ చేశాను అన్నారు.
ఓ ఓకే.
ఎస్పెషల్లీ ఇప్పుడు నేను చెప్పొచ్చు రే అయిపోయింది కాబట్టి, బృందావన్ కాలనీలో లవ్ ప్రపోజ్ చేయడానికి బస్సులో వెళ్ళి చేయి సడన్ బ్రేక్ కొడితే చెయ్యి బ్లౌజులో లోపలికి వెళ్ళి మీ అమ్మకు కూడా ఎలాగుందని చెప్పు తీసుకు కొడుతుంది. మీరు చూడండి, ఇప్పుడు ఎవరికి గుర్తుండదు. గీతా గోవిందంలో సెల్ఫీ తీసుకుని సడన్ బ్రేక్ కొడితే లిఫ్ట్లో కిస్ అవుతుంది, దానివల్లే కథ సినిమా అంతా నడుస్తుంది.
అవును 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 అవును.
సో డైరెక్టర్ చెప్పారు నాకు ఇన్స్పిరేషన్, ఎన్నిసార్లు చూశాను సార్ సినిమాని. అట్లాగే మొన్న చూసిన పుష్పలో అమ్మాయిని ముద్దు పెట్టే అంటాడు హీరో, అమ్మాయి అని వస్తుంది.
అవును.
మీరు హీరో గే సెవెన్ జీలో ముద్దు పెట్టంటే అని వస్తాడు.
అవును అవును అవును.
కొన్ని హిట్ సినిమాలు కొన్ని డిస్కషన్లో కానీ కొన్ని లవ్ స్టోరీలు కానీ ఎగ్జాంపుల్గా ఎవరైనా తీసుకుంటారు, కొన్ని ఇలా ఉంటాయి. నేను చేసిన వాటిలో సెవెన్ జీ భారతీయుడు ఎంత పేరు వచ్చిందో, చిన్న సినిమా అయినా నాకు సెవెన్ జీ బృందావన కాలనీ అంత ఎన్నో కమర్షియల్ సినిమాలు చేశాను, కానీ ఈ సినిమాకి అంత మంచి పేరు వచ్చింది.
ఈ కథ అనుకున్న తర్వాత ఈ సినిమాకి సూర్య కానీ madhavan కానీ చేస్తే బాగుంటుందని మీరు రెడీ చేసుకున్నట్టు అప్పుడు నాకు తెలిసిన గుర్తుండి ఈ కథ రెడీ చేసుకున్నారు. ఆల్ డేట్స్ బిజీగా ఉండటం వల్ల సరే మీ అబ్బాయినే హీరోగా చేద్దాము అని మీరు బలవంతంతో మీ ఈ సినిమా వాళ్ళ అట్లా
లే అది అంటే అనుకోవడం ఎవరితో చేద్దామని ముందు అనుకున్నాం. ముందు నేను సెల్వరావు కమిట్ అయ్యాను. అప్పుడు అతను డైరెక్టర్గా ఒక సినిమా కూడా రిలీజ్ అవ్వాలి, కండుకొండ ఇది ఒక సినిమా ధనుష్తో వచ్చి వస్తే వాళ్ళ ఫాదర్ పేరు వేశారు, దాన్ని కూడా అతని పేరు ఇలా.
ఒకటి వచ్చింది.
కానీ ట్రైలర్ చూడడం బాగుందని నేను పిలిచి కమిటీ అడ్వాన్స్ ఇస్తే అతను అట్లే నమస్కారం చేసి, సార్ ఇంకా నా సినిమా కూడా నా పేరు కూడా రాలేదు, నన్ను గుర్తించి నా డైరెక్టర్గా ఫిక్స్ చేశారు, చాలా thanks sir అని కమిటీ అతను కమిట్ అయ్యాడు. తర్వాత కట్ చేసి ఎవరితో చేద్దాం అంటే madhavanతో చేద్దాం అనుకున్నాం. దొరకకపోతే మా madhavanతో నేను రన్ సినిమా చేయబోతున్నా.
అప్పుడు
సో సో ఒకవేళ madhavan కాకపోతే ఎవరితో చేద్దాం అంటే ఇట్లా పేర్లు సూర్య అని ఎవరు అనుకుంటున్నాను, నాకు తెలియదు, నేను సూర్యని అనుకోలేదు, ఒకవేళ డైరెక్టర్ అని ఒకవేళ చెప్పారు తెలియదు. మాటల్లో యాక్చువల్గా మా Jyothi film and video direction లండన్లో చదివాడు. అక్కడే అదే కాలేజీలో వేల్స్ యూనివర్సిటీ లండన్లో తను కూడా కంప్యూటర్ సైన్స్ జాయిన్ చేసి మా అబ్బాయిని రవిని computer one and half year చేసి తర్వాత తను వచ్చాడు.
రవిని
తనకి లేదు, మాకు లేదు, మా మా ఫ్యామిలీలో ఎవరికి లేదు. తనే సజెస్ట్ చేశాడు, జ్యోతి తమ్ముడిని యాక్ట్ చేద్దామని.
అంటే చిన్నప్పటి నుంచి ఆ ప్లానే లేదు. ఉంటే దాన్ని ప్రిపేర్ చేసి ఏదో నేర్పి లేకపోతే ఏదైనా చేసి చేసేవాళ్ళమే.
అవును.
తనకు అలా ఏం లేదు. సరే మాటల్లో అప్పుడు సెలవు రాగంతో అంటే ఆ సినిమాకి బుక్ చేయమని అంటలా, మా అబ్బాయిని కూడా ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాము అంటే, సార్ నేను నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను సార్ అన్నాడు. అతను వాడు చిన్న చిన్న కుర్రాడు, ఇంకా టూ ఇయర్స్ పోవాలి, ఎక్కడ ఏం నేర్పలేదు, ఎక్కడైనా ఒక ఇన్స్టిట్యూట్కో లేకపోతే యాక్టింగ్ కోర్స్కో పంపించిన తర్వాత, సార్ నాకు అదేమొద్దు సార్, నేను చూస్తాను సార్, పిలిపించండి సార్ అన్నాడు. సరే నేను ఫోన్ చేస్తే రాలే రవి, అడిగేది హెయిర్ కట్ బాగాలేదని నేను రాలే సార్, నేను ఇంకో రోజు చూపిస్తాను పిలిచాను. చూసి సార్ ఒకసారి ఫోటో సెలక్షన్ చేద్దాం సార్, బాగుంటే సెలెక్ట్ చేద్దాం సార్ చేసి ఫోటోలు చూశాక సార్ డిఫరెంట్గా ఉన్నాడు సార్, చేద్దాం సార్ అని ఇలాగ యాక్సిడెంటల్గా అనుకున్నాను తప్ప నేను బలవంతం చేసి మా అబ్బాయితో చేద్దాం వాళ్ళు వద్దు అని అనలేదు. ఇది ఇది జరగలేదు.
Okay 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 ఓకే ఓకే
తర్వాత ఏం చేశా అంటే ఇప్పుడు ఓకే చేద్దాం అన్న తర్వాత ఏం నేర్పలేదు, ఏదైనా ఏదైనా నేర్చుకోమంటే నాకు ఏం నేర్పొద్దు, నాకు అలాగే కావాలి, రాగా కావాలి, అసలు ఏం నేర్పొద్దు అని చెప్పాడు డైరెక్టర్.
ఓకే okay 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 okay
అసలు ఏం తెలియదు, డైరెక్ట్గానే ఐడియా థాట్ లేదు, అలాగే డైరెక్ట్ చేశాను.
డైరెక్ట్ చెప్పింది యాసిస్గా చేసేసారు.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పార్ట్ టూ గురించి అడిగారు కదా, ఇలాంటి సినిమాని పార్ట్ టూ ఎలా చేస్తాం, పార్ట్ టూ చేస్తున్నాం కదా, సినిమాలో హీరోయిన్ చనిపోయి ఉంటుంది, ఇతను కూడా ఆ సినిమాలో లాస్ట్ క్లైమాక్స్లో ఆ అమ్మాయి లేకుండా పిచ్చోళ్ళలాగా అయిపోయి సూసైడ్ చేసుకుని లారీ మీద దూకి అక్కడి నుంచి ఒక లారీ మీద బ్రిడ్జ్ మీద దూకుతాడు, లారీ మీద పడతాడు, తర్వాత లారీ ఎదురుగా నిల్చుంటాడు, అటు బ్రేక్ కొట్టి నా లారీ దొరికింది కొడతాడు. ఇలాగూ ఫినిష్ చేసి ఆ అమ్మాయి ఏంజిల్లా కనిపించి నువ్వు సూసైడ్ చేసుకోవద్దు, నువ్వు లేకుండా నేను ఎలాగూ బతకడం అంటే చనిపోతే ఒక రోజుతోటి మెమరీస్ అన్నీ పోతాయి, నువ్వు అంటే ఎప్పుడు మెమరీస్తో బతకచ్చు కదా అంటే ఓపెనింగ్ ఆఫ్ the film పొయిటిక్గా ఉంటుంది సినిమా అబ్జర్వ్ చేస్తే.
Okay ఓకే
ఐదు గంటల అవ్వగానే ఆఫీస్లో ఎన్ని పనులు వదిలేసి ఆ బుక్కే కొనుక్కొని బెంచ్ మీద కూర్చుంటాడు, ఆ అమ్మాయి వచ్చి వస్తుంది, ఈరోజు ఆఫీస్లో ఏం జరిగిందని మాట్లాడి ఇద్దరు నవ్వుకుంటారు. అది ఓపెనింగ్ చేస్తే ఎండ్కి వస్తే అమ్మాయి లేదు, అమ్మాయి ఉందనుకుని హీఈస్ లివింగ్ లైక్ that అనేది ఆ సినిమాలో ఎండ్ చేశాం. ఇప్పుడు ఈ సినిమా మొదలు పెడితే ఇప్పుడు ఆ మూడ్లో వచ్చిన వాళ్ళకి ఒక నిజంగా ఒక హీరోయిన్ చనిపోయిన తర్వాత ఈ హీరో ఎట్లా ఉంటాడు, ఏ పరిస్థితుల్లో ఉంటాడని ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
okay
ఒకటి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందా, పెళ్ళి కాలేదా, లేకపోతే ఇంకా అమ్మాయిని తలుచుకుంటుంటాడా, ఇప్పుడు ఎలా ఉంటాడు ఏంటని వస్తాడు. అది ఒకటి బిగినింగ్. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఎవరి ఎవరికైనా సినిమా ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి సినిమా అని అని చెప్పాను నేను డైరెక్టర్కి. ఫస్ట్ స్క్రిప్ట్ రాసి ఫస్ట్ హాఫ్ పంపించాను నాకు. చదవంగానే వితౌట్ ఎనీ కరెక్షన్ సూపర్ అన్నాను నేను. నేనే షాక్ అయ్యాను. ఫస్ట్ ఒక టెన్ ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్లో జనం కనెక్ట్ అయిపోతారు. కనెక్ట్ అయిపోయిన తర్వాత అసలు ఇంకేంటి అటు ఇటు ఆలోచించారు, దాని సినిమాకి వెళ్ళిపోతారు. పార్ట్ వన్ దాని గురించి ఆలోచించారు. తర్వాత సెకండ్ హాఫ్ కూడా పాజిటివ్ సెకండ్ హాఫ్ ఒకటి పంపారు, దాన్ని బెటర్మెంట్ చేస్తున్నా, అంటే నెగిటివ్ కానీ పాజిటివ్గా ఉండాలని. సో డెఫినెట్గా పార్ట్ టూ ఈ సినిమాని ఎక్స్పెక్ట్ చేసి వచ్చిన వాళ్ళకు కూడా వేరే వేరే లెవెల్లో వే వేరేలా ఉంటుంది.
అంటే ఫస్ట్ పార్ట్ చూసిన వాళ్ళకి ఇది అర్థం అవుద్దా? దాని కంటిన్యూషన్ స్టోరీ
అదేం లేదు, ఇండివిజువల్గా చూసినా అర్థం అవుతుంది. కాకపోతే అందులో ఉండే క్యారెక్టర్లుగా హీరో, హీరో మదర్, ఆ ఫ్రెండ్ సుమన్ శెట్టి, వీళ్ళ ముగ్గురు అందులో ఇందులో రిపీట్ అవుతారు.
ఫ్లాష్ షార్ట్స్ ఏమంటే
అవి సినిమా చూస్తే కనుక తెలియదు, అది షార్ట్స్ ఏమన్నా సెకండ్ హాఫ్ ఏం వస్తుంది తర్వాత సంగతి. కానీ బట్ అది దాని కంటిన్యూషన్ సినిమా మాత్రం అంతే.
అది ఎవరు ఈ ఐడియా ఎవరిది పార్ట్ టూ చేయాలని ఆలోచన?
కాదు, ఇప్పుడు ఎలా అంటే కొన్ని హిట్ అయింది ఎప్పటి నుంచో. ఒకసారి నేను అడిగాను సెలవురావు, నేనే నాదే పార్ట్ టూ చేద్దామని ఒకసారి నాకు ఎయిర్పోర్ట్లో చేద్దాం సార్ అన్నాడు. నేను మళ్ళీ ఇందులో హరిహరలో బిజీగా ఉన్నాను, అలా ఉన్నాను, మళ్ళీ అయిపోయి సరే ఇంకా ఇది ఫినిషింగ్ వచ్చింది ఇలా అనుకుంటున్నాం కదా ఎప్పటి నుంచో. సో రవిని చాలా సినిమాలు వచ్చాయి. సెవెన్ జీ తర్వాత రెండు మూడే చేశాడు, ముద్దుల కొడుకు అని ఒకటి చేసాము. తర్వాత
నేనే రిలీజ్ చేసా వెస్ట్ గోదావరి
ఆరణ్యకాండం అని తమిళ వరకు చేశాడు. ఆ సినిమా వచ్చి డైరెక్టర్ నేషనల్ అవార్డు వచ్చింది.
అవును,
జాకీ షరాఫ్ ఇంకొక అమ్మాయి చేశారు. అందరూ మంచి డైరెక్టర్ గౌతమి అందరూ రవి భలే చేశాడు దాంట్లో అన్నారు. దాన్ని అలాగే చప్పానిలాగా ఒక పనివాడిలాగా అలా అలా అయిపోయాడు క్యారెక్టర్లోకి. తర్వాత ఒక ఒకే సినిమా శుక్రన్ నుంచి cinema S S Chandrasekhar Vijay father Vijay act చేశాడు అందులో. ఫస్ట్ మ్యూజిక్ డైరెక్షన్ ఇతను విజయ్ ఆంటోనీ ఫస్ట్ మ్యూజిక్ ఆ సినిమాని సూపర్ సాంగ్స్ ఇచ్చాడు.
ఓకే ఓకే
దాన్ని తెలుగులో డబ్ చేయలేము ఆపే ఇప్పుడు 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 చేసి చేయొచ్చు అనిపిస్తుంది.
ఓకే
రవి రవి విజయ్ ఉన్నాడు. విజయ్ మంచి క్యారెక్టర్, లాయర్ క్యారెక్టర్ అందులో.
ఓకే
అందులో సినిమా కూడా బాగానే ఉంటుంది. అది అదొకటి ఒకటి రెండు మూడే చేశాడు. కానీ చాలా సినిమాలు వచ్చాయి తను, ఒక ఇరవై ముప్పై సినిమాలు వచ్చాయి ఎగ్జాజరేషన్గా తెలుగు తమిళ్లో ప్రతి కొత్త డైరెక్టర్ రవి దగ్గరికి వచ్చాడు. తనకి నచ్చకుండా చేసేవాడు కదా. నేను నేనేమన్నానంటే ఒక రెండు మూడు మర్చిపోతారు జనం, లేకపోతే ఒక రెండు మూడు సినిమాల్లో ఏదో ఒక సినిమా అయినా అలాగే పాపులర్ అవుతారు అంటే అని నా ఉద్దేశం. కానీ తనేమంటాడంటే వచ్చిన కథలు ఆడదని తెలిసి ఎలా చేయమంటావు అంటే.
ఓకే ఓకే ఓకే
ఒకసారి ఒకటి చేస్తాను ఒప్పుకుని అడ్వాన్స్ కూడా తీసుకోమని చెక్ కూడా తీసుకున్నాక మళ్ళీ వద్దానని మళ్ళీ తిరిగి ఇచ్చేసాను.
ఇచ్చాడు. ఓకే.
ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇప్పుడు సర్వేల కోసం బతుకు తెరువు కోసం అంటే ఏదో సినిమా వస్తే చాలు ఏదో ఒకటి చేస్తారు.
అవును.
తనకి అవసరం లేదు కాబట్టి తనకి నచ్చితే చేస్తాను, చేయకున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్లస్ ఏమైందంటే తను ఓవర్ ఎక్స్పోజ్ అవ్వాల, ఇంకా ఫ్రెష్గా అలాగే అప్పుడు చూసిన అలాగే ఉన్నాడు. ఇప్పుడు పార్ట్ టూ చేయడంతో మళ్ళీ రీఎంట్రీ లాగా ఉంటుంది, బాగుంటుంది అని పార్ట్ టూ చేద్దాం నేనే అనుకుని చేశాను.
బాబు చెప్పాను ఓకే.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.